శతక సాహితీ సరస్వతికి నమస్కారం. అరినివహంబు చేతను క్షుధార్తుల చేతను లేమి చేత తస్కరతతి చేత పన్నగ పిశాచగణంబుల చేత దుర్జనోత్కరముల చేత నేటి అధికారుల చేతను కల్గు బాధలన్ గురుతుగ బాపి బ్రోవుమిదే కోరి భజించెద నిన్ను మారుతి. ఓ ఆంజనేయ స్వామి, అరినివహంబు చేతను నా పట్ల నిష్కారణమైనటువంటి ద్వేషంతో అసూయతో శత్రుత్వాన్ని వహించి నాకు బాధలు కలిగించేటువంటి వారి నుండి నాకు నువ్వు రక్షణ కల్పించు. అరినివహంబు చేతను క్షుధార్తుల చేతను, ఆకలి దప్పిక వీటి వల్ల నేను బాధపడకుండా నన్ను రక్షించు. లేమి చేత పేదరికం అనేది నన్ను చేరి బాధలు పెట్టకుండా నన్ను అనుగ్రహించు. దాని నుండి కూడా తస్కరతతి చేత దొంగల బారి నుండి నన్ను రక్షించు. పన్నగ పిశాచగణంబుల చేత విషజంతువులు, విషకీటకములు, పిశాచములు, భూతములు ఇవి ఏవీ కూడా నా జోలికి రాకుండా రక్షించవలసిన వాడవు నువ్వే. వాటి నుండి కూడా నన్ను కాపాడు. దుర్జనోత్కరముల చేత దుర్మార్గులైనటువంటి వారి నుండి నన్ను రక్షించు. ఎందుకనంటే ఇప్పటి వరకు చెప్పినటువంటివన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయో ఆపదలు తెలుస్తూ ఉంటుంది. వాడు నా పట్ల అసూయతో ద్వేషంతో ఉన్నాడు, వాడు నాకు హాని చేస్తున్నాడు అని ఆ శత్రుత్వం వహించిన వాడి గురించి తెలుస్తుంది. కనుక కొంత జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంది. కానీ దుర్జనోత్కరముల చేత దుర్మార్గుల నుండి నన్ను రక్షించు అంటున్నాడు. వాడు ఆ దుర్మార్గుడు ఏ క్షణంలో ఎలా ఉంటాడో, ఏ వైపు నుండి ఏ రకమైన హాని చేస్తాడో తెలియదు. అది నీవే తెలుసుకుని వాళ్ళ నుండి నన్ను రక్షించు. ఎందుకంటే విషకీటకములు, జంతువులు ఇవేవైనా దాడి చేసేటట్టయితే తెలుస్తూ ఉంటుంది. తెలియకుండా చేసేటువంటి వాడు వీడు. ఆకలి వేస్తే ఆకలి వేసిందని తెలుస్తుంది, దప్పిక వేస్తే దప్పిక అయిందని తెలుస్తుంది, పేదరికం వస్తే పేదరికం వచ్చిందని తెలుస్తుంది, దొంగలు వస్తుంటే వీళ్ళు దొంగలు అనేది కొంత తెలుస్తుంది. కానీ దుర్జనోత్కరముల చేత పరమ దుర్మార్గులైనటువంటి వారు చాలా సాధువులుగా ఉంటూ చాలా తెలివిగా వారు పెట్టేటువంటి ఇబ్బందులు ఇన్ని అన్నీ కావు, వాటిని నేను తట్టుకోలేను. వాటిని నీవే జాగ్రత్తగా గ్రహించి వారి బారిన నేను పడకుండా నన్ను అనుగ్రహించు. నేటి అధికారుల చేతను, ఈనాడు ఏదైనా ఒక పని కావాలని వెళ్ళినట్లయితే అధికారులు ఆ పని చేయకుండా నన్ను రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉన్నారు అని సుమారుగా మూడు వందల సంవత్సరాల క్రిందట ఈ ఆంజనేయ స్వామి శతకంలో నాటి అధికారుల యొక్క దుశ్చర్యలను ఈ పద్యంలో మనకి తెలియజేస్తున్నాడు ఈయన. నేటి అధికారుల చేతను కల్గు బాధలన్ గురుతుగా బాపి, అవేవీ కూడా నాకు లేకుండా నన్ను రక్షించి బ్రోవుమిదే కోరి భజించితి నిన్ను మారుతి, నీవే నన్ను అనుగ్రహిస్తావు, నీవే నాకు రక్ష, నీవే నాకు శరణము అని నిన్ను భావించి నీ పాద పద్మములను ఆశ్రయించుకుని నిన్నే విశ్వసించి నేను ప్రార్థిస్తూ నీ సాధన చేస్తున్నానయ్యా, నీ నామస్మరణతో గడుపుతున్నాను. ఈ బాధలేవి నాకు కలగకుండా నన్ను అనుగ్రహించు. జై వీరాంజనేయ.